ఎక్కడికి ఊపుకుంటా బయలుదేరేస్తున్నారు?
ఊరికి.
ఎందుకు?
అమ్ములుకి దేవుడు పెట్టే ఫంక్షన్.
ఫంక్షన్ ఎప్పుడు?
రేపే.
మరి ముందు 2 రోజులు ముందు కదా పోవాలి.
మాకు స్కూల్, ట్యూషన్, ఎగ్జామ్లు.
Parents teachers meeting.
Fourth rank వచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. మన బూనక్క పర్సంటేజ్ వచ్చేసి 74.
76.
6.
అది మ్యాటర్. అమ్ములుకి పుట్టు వెంట్రుకల ఫంక్షన్కి వెళ్తున్నాము. 2 రోజులు ముందు వాళ్ళం లేట్గా వెళ్తున్నాం, ఎందుకంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కోసం. బాయ్ గాయ్స్, ఈ వీడియో చూడండి. బూస్ బూస్. అది అండి విషయము. అమ్ములుకి పుట్టు వెంట్రుకలు తీసడం కోసం ఊరికి వెళ్తూ ఉన్నాము. బస్సులో వెళ్ళాము. అసలు ఈ బస్ కండక్టర్కి నాకు గొడవ అయిపోయింది. ఎందుకంటే కళ్యాణ్కి ఇప్పుడు 9 ఇయర్స్, 4th standard కదా. ఆ బస్ కండక్టర్ ఏమన్నాడంటే, వాడు 9 ఇయర్స్ లాగా లేదు, ఆధార్ కార్డు చూపిస్తేనే టికెట్ ఇస్తానన్నారు. మేము అసలు ఎన్నిసార్లు వెళ్తున్నాం, ఏ ఒక్కరూ అడగలేదు. అది కూడా మంచిగా అడిగింటే పర్వాలా, భలే ర్యాష్గా అడిగినారు. ఎక్కడ లేని కోపం వచ్చేసింది. ఇంకా ఆధార్ కార్డు చూపించి నా నిజాయితీని నేను నిరూపించుకొని హాఫ్ టికెట్ తీసుకున్నాను. మీకు కూడా ఇలాంటి సందర్భం ఎదురైందా? ఇంకా ఆ చెత్త గొడవ తర్వాత మా జర్నీ సాఫీగా సాగిపోతూ ఉంటే మళ్ళీ పలమనేరు దగ్గర హోటల్ దగ్గర భోజనం చేసుకునేసి, ఇప్పుడు ఇది బంగారుపాలెం మొగిలి ఘాట్ దగ్గర. మేము వెళ్ళేకి ముందు రోజే ఇక్కడ ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. ఇన్స్టాగ్రామ్లో న్యూస్లో అంతా విన్నాను. 8 మంది చనిపోయారు, 31 మంది ఇంజ్యూరీ అయ్యారు. ఒక ఏపీఎస్ఆర్టీసీ బస్సుని 2 లారీలు ఢీకొనడం వలన స్పాట్లోనే 8 మంది చనిపోయారు, డ్రైవర్తో సహా. అందులో 3 ఏళ్ల బాలుడు కూడా ఉన్నారంట. చాలా ఘోరమైన సంఘటన. అసలు 2 రోజులు దాన్ని మర్చిపోనే కాలేదు. నాకైతే మా అమ్మ ఎక్కువగా ఫీల్ అయిపోయింది. పిల్లోళ్ళు, పాపలు, పెద్దోళ్ళు, లగేజ్ అనేసి ఎన్ని పంపిస్తాము, అలాంటిది వాళ్ళు వాళ్ళ గమ్యం చేరుకోక ముందుగానే ఇట్లా పోయేస్తున్నారే అనేసి ఎంత బాధపడ్డామో అయితే. అసలు నిజంగానే ఆ సంఘటన భలే బాధ అనిపించింది. వాళ్ళు చనిపోయిన వాళ్ళ ఆత్మ అందరికీ శాంతి చేకూరాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. Be safe guys. Tirumala నుంచి బెంగళూరుకి వస్తున్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ బస్ అంట, మన ఏపీఎస్ఆర్టీసీ బస్సు. ఇలాంటి సంఘటనలు ఎక్కువగా మొగిలి ఘాట్ దగ్గర జరుగుతూనే ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండండి.
ఇంకా చిత్తూరుకు వచ్చే వరకు అదే బాధతో ఉన్నాము. ముగ్గురం కూడా అదే డిస్కషన్ చేసుకుంటూ వచ్చినాము. ఇంకా చిత్తూరు రాబోతుందనగా దర్గా దగ్గర నాన్న ఫోన్ చేశారు, ఎక్కడున్నారు అనేసి. ఇంకొక 10 నిమిషాలు బస్ స్టాప్ అంటే నాన్న మా కోసం రెడీగా వెయిట్ చేస్తున్నారు. ఇంకా నాన్న మమ్మల్ని పిక్ చేసుకొని బజార్కి వెళ్ళాము. రేపు అమ్ములకి దేవుడికి పెట్టేది కాబట్టి ముందు రోజు కొన్ని పూలు ఇంకా లిస్ట్ అంతా కొన్ని ఉన్నింది, మునేశ్వర స్వామి తీసుకురావాల్సింది. అవంతా అమ్మ చెప్తే ఇంకా తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాము మార్కెట్కి. ఇంకా మార్కెట్లో పూలన్నీ కొనుక్కునేసిన తర్వాత జ్యూసులు తాగుతున్నాము. చాలా ఎండలుగా ఉంది చిత్తూరులో అయితే, అసలు ఎండాకాలం లాగే ఉంది ఎండలు. ఇంకా జ్యూసులు తాగి చల్లబడిపోదామని చెప్పి నాన్న ముగ్గురికి జ్యూసులు తాగిస్తూ ఉన్నారు. నాన్నతో కూడా కొద్దిసేపు యాక్సిడెంట్ గురించి డిస్కషన్ చేసి మళ్ళీ ఊరికి బయలుదేరామన్నమాట. చిత్తూరులో కాదు అమ్ములుకి మునేశ్వర స్వామి పెట్టింది, మేము పుట్టి పెరిగిన మా ఊర్లో, మా సొంత ఊర్లో. సో అమ్మ వాళ్ళు ముందు రోజే వెళ్ళిపోయారు ఊరికి. ఇంకా నాన్న మా కోసం డ్యూటీ అయిపోయిన తర్వాత వెయిట్ చేస్తున్నారు. ఇంకా నాన్న బండి తీసుకొని నేను కళ్యాణ్ బూనా వెళ్ళిపోయాము. నాన్న బస్సులో వస్తానన్నారు. ఇక రండి మా రోడ్ ట్రిప్ ఎలా జరిగిందో చూసేద్దాం.
మేకలు వస్తున్నాయి చూడాడా.
ఉండా మమ్మీ. వీళ్ళు ఊరు చూసి 10 నెలలు అయినట్టుగా ఉంది ఫ్రెండ్స్.
Welcome to my village.
చూడండి
This is మేకలు, మేక మాంసం.
వీళ్ళు ఊరిని చూసి సంవత్సరము అట్లా అయినట్టు ఉంది ఫ్రెండ్స్. ఎంత ఎగ్జైటెడ్ అవుతా అంటారంటే చూడండి, వినాయకుడు అయితే శివయ్యకి అభిషేకం చేస్తా అంటారు చూడండి. ఇక్కడ శనక్కాయలు అయితే పెరక్తా అంటారు, పెరికేసి దాన్ని క్లీన్ చేస్తా అంటారు అనమాట.
మటన్ స్మెల్ చూడు అట్లే.
ఇక్కడైతే పిల్లర్స్ అంతా ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి.
పిల్లర్స్ నేను చూపిస్తాను.
ఇక్కడైతే పునక సన్సెట్.
ఇక్కడ చూడండి, ఒక పక్క సన్సెట్ అవుతుంది,
ఇంకొక పక్క చందమామ.
ఇంకొక పక్క అయితే చందమామ
ఆడ పైన పైన
అక్కడ చూడండి చందమామ చేస్తున్నారు. ఇక్కడ ఈ పక్క సన్సెట్ అవుతుంది. వచ్చిండారు, మేము చూడలేదు. కళ్యాణ్ ఇప్పుడు చూసి చెప్తున్నారు. ఇంకా అయితే చాలా దూరం ఉంది పోవాలా.
మామిడి చెట్లు మన దగ్గరే లేవా?
ఫ్రెండ్స్, ఒక ఆవు కూడా లేదు. మా మమ్మీ చెప్పింది ఉంటారు అనేసి, ఒక్కరు కూడా లేదు ఈడ. అయితే అందరూ టీవీలు కనెక్ట్ అయిపోయిండారు.
అంటే మా ఊరు లోపలికి పోయినాక ఉంటారు ఫ్రెండ్స్ అక్కడ కొన్ని మంది. చూద్దాం అక్కడ.
ఆడైతే సీరియస్ అన్నమాట.
Cut cut cut.
జరుగుతున్నది నిదానంగా.
మన బాస్ కట్అవుట్.
పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
జై. కాంక్షలు పిఠాపురం ఎమ్మెల్యే
గారి తాలూకు.
ఈడు తీసింది.
ఫుల్ డస్ట్ అన్నమాట. హాయ్ వా, హాయ్ చెప్పు. ఇది ఎంపీపీ స్కూల్.
పోవాలి.
కరెక్ట్గా మేము రామాపురం కాడ ఉన్నాం ఫ్రెండ్స్.
మేము ఊరు నుంచి వచ్చి ఇట్లా మా స్కూల్కి పోయేది, హై స్కూల్కి. మాది మీటింగ్ పాయింట్ ఆడ చింత దగ్గర. ఇట్లా ఇటు కట్ట, ఇది ఆడ చెరువు ఉంది. ఒకసారి ఫుల్ వచ్చేటప్పుడు కట్ట పైకి కూడా వాటర్. మీటింగ్ పాయింట్ వచ్చి
మీటింగ్ పాయింట్ చూడండి ఫ్రెండ్స్.
ఈడుండాలి, ఈడుండాలి. ఎవరు ఫస్ట్ వచ్చినా లాస్ట్ వచ్చే వాళ్ళ వరకు కోసం ఈ నుంచి ఇట్లా
వాళ్ళు ఎవరైనా పోయేస్తా.
మాట్లాడుకొని
పోయేస్తే వాళ్ళతో నెక్స్ట్
అనంతపురం.
ఇక్కడ కూడా
ఈ గుడికి, శివుడి గుడికి పోయి మోకాలు పైన తిరిగేసిపోతున్నారంట.
మోకాలు. ఇది తీపి చెట్టు, తీపి చేసిన చెట్టు, చింత చెట్టు. ఆడ కూడా చింతకాయలు ఏరుకునే వాళ్ళకి కంపల్సరీ.
ఫ్రెండ్స్, నా తల అంతా దుమ్మైపోయింది. మా మమ్మీ తల పెరకపోతుంది వేసి.
ఫ్రెండ్స్, 90s kids ఏమైనా 90s kids friends. ఆ కాలం మాత్రం ఎప్పటికీ తిరిగి రాదా.
కూడా మా ఊరికి తెలుసు. జామ చెట్టు నింది ఇక్కడ ఇక్కడ ఇట్లా పోయి ఏం నిలిపేసి జామకాయలు. అప్పుడు ఇదంతా లేదు, ఇది ఎంత అందువల్ల భయం లేదు మాకు. ఇదంతా మా ఊరికి సంబంధించిన వరకే వస్తుంది. ఇప్పుడు వచ్చేసింది, అందువల్ల భయం ఉంది.
యూనిట్ 4 ఇది. ఆఫీస్. ఇది వాదారి.
ఇదంతా మా రాజ్యం. ఆవైతే ఈడ వదిలేస్తే గుజ్జిమండలు ఇట్లా పోయి మేపుకొని ఆడికి వచ్చేస్తాయి, అవే వచ్చేస్తాయి.
అవే వచ్చేస్తుంది.
చూడండి, ఇప్పుడు ఈడ తాతలు కూడా పోతున్నారు.
నిజం పెద్దయ్యాలు.
దానికి కూడా.
బాబా.
ఏం వద్నా ఇది మన దింపుని
ఇక్కడ
ఈడ మా పెద్దమ్మ ఉంది.
ఓ, ఈ కరెంట్ పోల్ కూడా మనం కాదు పెట్టండి.
ఈడ దేవుని తెలిసింది.
ఆడ
చెప్పొద్దు.
రారా చెప్తా.
వాటి
అదంతా ఈ ఊరల్లరా.
విజన్ స్కూల్ వ్యాన్ ఈడే.
ఇది ఓం శక్తి టెంపుల్.
ఈడ ముందర ముందర పెట్టింది.
Hi, hi, hi. బాగుండారంతా?
హాయ్ చెప్పండి. హాయ్. బేబీ చెప్పు.
బస్సులో వస్తారు తాను, ఊరు కాదు. బాగుండారు కదమ్మా? ఏం బనమ్మా? ఏ, పొద్దు నుంచి ఇక్కడ మట్టిలో ఆడుతాండవా?